ఈరోజు నేను చెప్పబోయే చిట్టి తంత్ర, ఈ తంత్ర వచ్చేసి అమావాస్య అండి. ఈ ఆగస్టు 4 తారీఖు ఆదివారం రోజు అమావాస్య. ఆ రోజు మీరు అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. ఎప్పుడు చేసుకునే విధంగానే ఎర్రటి పువ్వులతో అమ్మవారికి అమావాస్య రోజు పూజ అంటే చాలా ఇష్టం అండి. చాలా చాలా అంటే చాలా ఇష్టం అమ్మవారికి. అమ్మవారికి అలాగే హారతి ప్లేట్ ఉంటుంది కదండి, దాంట్లో కొన్ని వాటర్ వేసి గులాబీ పూలు వేసి నెయ్యి దీపం ఉన్న ఎన్నన్నా ఒక 9 అన్న 11 అన్న ఒత్తులు లైన్గా వేసి అమ్మవారికి మీ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వండి. అఖండ ఐశ్వర్యం మీ సొంతం అవుతుందండి. అలాగే వెల్లిపాయలండి, వెల్లిపాయ గడ్డలు ఉంటాయి కదా, అవి ఒక మంచిగా మంచిగా ఉండాలండి వెల్లిగడ్డలు. అవి ఒక 11 అన్న 21 అన్న తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత వాటిని మాలలాగా కట్టుకోండి, ఒక దండలాగా, మీకు ఎలా వీలవుతే అలా ఊడిపోకుండా దండలాగా కట్టుకోండి. అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ఆ రోజు ధూప దీప నైవేద్యాలు ఆ అమ్మవారి ముందు పెట్టి సమర్పించేసేయండి. అలాగే ఓపెన్గా ఒక 5 వెల్లిగడ్డలు పెట్టుకోండి. అవి రోజు ఏం చేయండి అంటే అయిపోయేంత వరకు రోజు ఒక రెబ్బండి. మీరు డబ్బులు పెట్టే చోట మీ పర్సులో రోజు పెట్టండి, నైట్ పెట్టండి, పొద్దున్నే తీసి దాన్ని ఎవ్వరు తొక్కని చోట పడేసేయండి. 5 వెల్లుల్లి రెబ్బలు గడ్డలండి, మీరు రోజు చేయండి అలా. అవి అయిపోయిన రోజులు పెట్టండి. గడ్డలండి నేను చెప్పేది, రెబ్బలు కాదు. దాంట్లో నుంచి ఒక్కొక్క రెబ్బ తీసుకుంటూ రోజు నైటు పడుకునే ముందు మీ డబ్బులు పెట్టే చోట, మీ పర్సులో, మీ వ్యాపారం ఉంటే వ్యాపారం ప్లేస్లో పెట్టేసి రండి. పొద్దున్న పోగానే తీసి వాటిని బయట పడేసేయండి. రోజుకు ఒక రెబ్బ. మిగతాది మాలలు కట్టాం కదండి, ఆ మాల అమ్మవారి మాల, అది ముందు అమ్మవారి ముందు పెట్టాం కదా వెల్లుల్లిపాయల మాల. ఆ మాల ఏం చేయండి అంటే మీ ఇంటి సింహద్వారం బయట పైననన్నా ముందన్నా ఎక్కడన్నా తగిలించుకోండి. వ్యాపారం ప్లేస్లో కూడా వెళ్ళి పెట్టేసేయండి. చూడండి, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, మీ పైన చెడు ప్రభావం, ఏడుపు, నరఘోష అనేటివన్నీ పోతాయండి. ఆ పవర్ ఉంటుంది ఆ ఎల్లిపాయలకి. మీరు ఆ మాల కట్టుకోండి. మీరు వ్యాపారం ఉంది ఇంట్లోకి అంటే 2 మాలలు కట్టుకోండి, 11 11 అయినా కట్టుకోండి, 9 9 అయినా కట్టుకోండి. కట్టుకొని అమ్మవారికి అమావాస్య రోజు పూజ చేయండి. తెల్లారి మీరు మీ వ్యాపారం ప్లేస్లో మీ సింహద్వారానికి పెట్టుకోండి. చూడండి మార్పు అనేది ఎలా కనిపిస్తుందో. నచ్చితే ఈ వీడియో మీరు ఓం మహాలక్ష్మి నమః అని పెట్టండి. కొంతమంది పెట్టడానికి రాని వాళ్ళు నమస్కారం అన్న పెట్టండి అమ్మవారికి. అమ్మవారి దయా కరుణ మీ పైన ఉండాలి. అందరికీ నమస్కారం అండి. ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. అందరికీ ధన్యవాదాలు.